నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. పదో తరగతిలో ప్రతిభ చూపిన విద్యార్థులకు ప్రోత్సాహక మెడల్స్ అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విద్యా వ్యవస్థను గాడిలో పెడుతున్నామని వెల్లడి. srikalahasti మున్సిపాలిటీలో మెప్మా ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు శిక్షణ తరగతులు ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. నేత్రపర్వంగా srikalahasti స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం, పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులు. బాలకృష్ణ పద్మ ఫంక్షన్ అందుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. బాలకృష్ణతో అనుబంధం గుర్తు చేసుకున్న ఎమ్మెల్యే. srikalahasti నియోజకవర్గంలో పదో తరగతి పరీక్షలో అత్యున్నత ప్రతిభ చూపిన విద్యార్థులకు ప్రోత్సాహక మెడల్స్ ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి బహూకరించి ఘనంగా సత్కరించారు. గత వైసీపీ ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా తయారైన విద్యా వ్యవస్థను మంత్రి నారా లోకేష్ సంస్కరించి ప్రతి బిడ్డ ఉన్నత చదువు చదువుకునే విధంగా చేస్తున్నారని, విలీనం పాఠశాలలో ఇబ్బందులు తొలగించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి వెల్లడించారు. ఈ ఏడాది పదో తరగతి పరీక్షల్లో srikalahasti నియోజకవర్గంలో అత్యున్నత ప్రతిభ చూపిన విద్యార్థులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సత్కార కార్యక్రమాన్ని చేపట్టారు. srikalahasti నియోజకవర్గం మొత్తం మీద మొదటి స్థానం, tirupati జిల్లాలో మూడో స్థానం సాధించిన srikalahasti బాబు అగ్రహారం మున్సిపల్ పాఠశాల విద్యార్థి కేతన్కు ప్రోత్సాహక గోల్డ్ మెడల్ను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి బహూకరించి శాలువతో ఘనంగా సత్కారం చేశారు. కేతన్ను అభినందించి ఉన్నత చదువులకు సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా మున్సిపాలిటీలోని నాలుగు మండలాల్లోనూ ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు మెడల్స్ను బహూకరించి శాల్వతో సత్కరించి అభినందనలు తెలిపారు. అలాగే అత్యున్నత ఫలితాలు సాధించేలా కృషి చేసిన ఉపాధ్యాయులను, మండల విద్యాశాఖ అధికారులను ఎమ్మెల్యే సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేపట్టి ప్రతి విద్యార్థి ఉన్నతంగా చదువుకునే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు. పాఠశాలల విలీనంపై వస్తున్న ఫిర్యాదులపై సమగ్ర చర్యలు చేపట్టి ప్రతి అరవై మంది విద్యార్థులకు ఒక పాఠశాల ఉండేలా చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి మూడు కిలోమీటర్లు ఒక పాఠశాల ఉంటుందని, ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే వాటిని సరిచేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. మధ్యాహ్న భోజనం పథకంలో జావా అధిక మంది విద్యార్థులు ఇష్టపడడం లేదని మెను మార్చాలని ఎమ్మెల్యేలు కోరినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో R T O Bhanuprakash Reddy, Thottambedu market committee మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు, పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు, కంటా రమేష్, నెమల్ల బుజ్జి, ఎంఈఓలు భువనేశ్వరి, బాలయ్య, భారతి, ప్రధానోపాధ్యాయులు రాజేశ్వరి, ఎల్లప్ప తదితరులు పాల్గొన్నారు.
పేరెంట్స్
Next Manchester third sir.
mother ఏది? నమస్తే అమ్మా. ఏమ్మా బాబుకి నేనేసే ఆల్రెడీ వేసే కదా, మీరు వేస్తే హ్యాపీ.
ఆ, మీరు కానీ సార్, మేము మేము టీచర్స్, మేము టీచర్స్.
నమ్మకరండి ఇతర మధురా ఆల్ the best.
నాన్నగారు.
ఏం కావాలి రా తీసుకోండి. ఏంటి
Sir next Pattambedu మండలం.
కంగ్రాచులేషన్ అన్న. ఫాదరా మదరమ్మ కంగ్రాచులేషన్. మంచి బిడ్డను కన్నావు, అది హ్యాపీ. మీరు చూడండి దా come. Good good good, very nice. R D O గారు మెడలేండి. మీరేంటి సార్, మీరు వేస్తే మరి మీరేంటి? మీరేనా? ఆయన బాగున్నారా? ఏం పేరు మీ పేరు? ఎక్కడ ఉండేది? సునీల్. దానికి వెరీ గుడ్. కంగ్రాచులేషన్, కంగ్రాచులేషన్ అమ్మా. కంగ్రాట్స్ తల్లి. ఏం చేస్తారు మీ పేరెంట్స్? మీ పేరెంట్స్ ఏం చేస్తారు? ఫార్మర్స్. బాగున్నావునా? నమస్తే నమస్తే. వెరీ గుడ్. రానారా దగ్గర రా, పక్కరా. కష్టపడి చదివించింది మీరు ముందుండాలా? పాప పక్కరండి, ఇప్పుడు జరుగుతారు. నువ్వు కూడా రానా ముందురా. Right, God bless you. రాన్నారే ఇటనే అన్న. రేష్మా నమస్తే నమస్తే అన్న, బాగున్నావా? Congratulations congratulations. RD వారు ఫోన్ కాల్ లేటర్. అవుతుంది. God bless you, God bless. బాగా చదివి పాప. బాగున్నారా? ఆర్డీ గారు ఏంటి? కంగ్రాట్స్ తల్లి. ఏం పేరు తల్లి పేరు? యమునా.
కంగ్రాచులేషన్స్. ఫస్ట్ ఇచ్చినారు కష్టపడి మీరు. Very good very good very good very good. రా తల్లి, రా ముందురా ముందురా అమ్మా. ఓ బాగున్నానా? పట్టుకో, మెడల్ పట్టుకోండి. యా నమస్తే, welcome. మా ఫోన్ నెంబర్ రావణ రండి. నమస్కారం సార్, బాగున్నారు? Thank you.
ఆశ్రమం.
Sashavali sir Ramtala sir.
Seshavali, oh congratulation, thank you. పిల్లలకి తల్లిదండ్రులు ఎంత ముఖ్యమో స్కూళ్ళల్లో హెడ్ మాస్టర్స్ కావచ్చు, టీచర్స్, లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంతా ముఖ్యమే అనేదానికి నిదర్శనంగా మరి మా కాళహస్తి కాన్స్టిట్యున్సీలో నుంచి జిల్లాలోనే టాప్ వచ్చి, కాన్స్టిట్యున్సీలోనే టాప్ వచ్చి, మండల్లో టాప్ వచ్చిన పిల్లలకి ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. ఆర్డీఓ గారు మేము ఇద్దరం కలిసి ఈరోజు మెడల్స్, సర్టిఫికేట్ ఆఫ్ అప్రిషియేషన్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. నిజంగానే ఆ పిల్లలందరికీ కూడా మా కాన్స్టిట్యున్సీకి, మాకు, గవర్నమెంట్కి, తల్లిదండ్రుడికి, స్కూల్కి వన్నె తెచ్చిన ఆ పిల్లలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Srikalahasti మున్సిపాలిటీలో మెప్మా ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ తరగతులను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ప్రారంభించారు. కాశ్మీర్ దాడిలో మృతి చెందిన వ్యక్తుల పట్ల రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు. మహిళలు ఆర్థికంగానూ ఆరోగ్యంగానూ పరిపుష్టిగా ఉంటేనే కుటుంబం అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి అన్నారు.
srikalahasti మున్సిపాలిటీలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని చేపట్టారు. నియోజకవర్గానికి ఆరు వందల కుట్టు మిషన్లు కేటాయించగా మున్సిపాలిటీకి రెండు వందల కుట్టు మిషన్లు కేటాయింపు చేశారు. మెప్మా ఆధ్వర్యంలో మహిళలకు కుట్టు మిషన్లపై ఆరు నెలల పాటు శిక్షణ ఇచ్చి తద్వారా ఉపాధి పొందే విధంగా స్వయం ఉపాధి పథకానికి శ్రీకారం చుట్టారు. ఉచిత కుట్టు మిషన్ల శిక్షణ తరగతులను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే సుధీర్రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ వినూత్న ఆలోచనతో మహిళలకు వృత్తి కోర్సుల్లో శిక్షణ ఇవ్వడమే కాకుండా ఉపాధి కల్పించి తద్వారా ఆర్థికంగా అభివృద్ధి సాధించే విధంగా చేయాలన్న లక్ష్యంతో ఈ పథకానికి శ్రీకారం చుట్టారన్నారు. మహిళలు కుట్టు మిషన్లు శిక్షణ పొందిన తర్వాత వారికి ప్రభుత్వం తరపున దుస్తుల తయారీ ఆర్డర్లు ఇవ్వడం, తద్వారా వారు ఉపాధి పొందేలా చేస్తారని వివరించారు. ఈ ఉపాధి కల్పనతో భవిష్యత్తులో మహిళలు ఆర్థిక అభివృద్ధి సాధించి కుటుంబం అభివృద్ధి చెందుతారని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. మహిళలు తమ ఇళ్ల ముందు పరిశుభ్రంగా ఉంచుకుంటూ మున్సిపల్ కాలువలో చెత్త వేయ రిపీట్ మున్సిపల్ కాలువలో చెత్త వేయకుండా సహకరించాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గిరికుమార్, టీడీపీ నాయకులు విజయ్ కుమార్, చెంచయ్య నాయుడు, చలపతి నాయుడు, మినరల్ రవి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళందరికీ, తర్వాత వార్డు ఇన్ఛార్జ్ అందరకు ముఖ్యంగా ముందుగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు అయితే ముందుగా ఉచితంగా వాళ్ళకి కుట్టు మిషన్లు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మిషన్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మన దిశానిర్దేశం తప్పనిసరిగా మీరు చివరి పంపిణీ చేయడం జరుగుతుంది.
కృష్ణారెడ్డి గారికి, బొజ్జల సుధీర్ రెడ్డి గారు విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ కూడా ఈ కుట్టు మిషన్ల శిక్షణ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తమైన నాలుగు కోట్ల రూపాయలు ఈ శిక్షణ కార్యక్రమాలకు పూర్తి చేసుకున్న వారికి.
హిందూపురం ఎమ్మెల్యే సినీ నటులు నందమూరి బాలకృష్ణ నేడు పద్మభూషణ్ అందుకుంటున్న సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. నందమూరి కుటుంబానికి తమ కుటుంబానికి విడదీయరాని అనుబంధం ఉందని, తనను బాలయ్య ఎంతో అభిమానిస్తారని ఎమ్మెల్యే సుధీర్రెడ్డి అన్నారు. హిందూపురం ఎమ్మెల్యే సినీ నటులు నందమూరి బాలకృష్ణ నేడు రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మభూషణ్ అవార్డు అందుకోనున్న నేపథ్యంలో బాలకృష్ణకు srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి శుభాభివందనాలు తెలిపారు. బాలకృష్ణ సినీ జీవితంలోనూ రాజకీయ జీవితంలో మరింత ఉన్నతంగా రాణించాలని ప్రత్యేక అభినందనలు తెలిపారు. తమ కుటుంబానికి, నందమూరి కుటుంబానికి ఆత్మీయ అనుబంధం ఉందని గుర్తు చేసుకున్నారు. తను ఎంతో అభిమానించే బాలయ్యకు మరిన్ని ఉన్నత అవార్డులు లభించాలని ఎమ్మెల్యే సుధీర్రెడ్డి ఆకాంక్షించారు.
అట్నే ఆ, మా అన్న బాలన్న ఆ, బాలకృష్ణ గారికి ఆ, మరి పద్మ పద్మభూషణ్ వచ్చినందుకు మా బాలన్నకి ఆ, ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా కంగ్రాట్. ఎందుకంటే అసెంబ్లీలో కూడా మాకు తమ్ముళ్ళ చూస్తాడు, నాతో చాలా సన్నిహితంగా ఉంటారు. అలాంటి ఆయన వంద సంవత్సరాలు చల్లగా ఉండాలి. ఎందుకంటే ఎమోషనల్ బాండింగ్ మాకు వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, నాకు బాలన్న కావచ్చు, దగ్గర ఆ, ఇది ఉంది. సో ఆయన వంద సంవత్సరాలు హ్యాపీగా ఉండాలి. వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా మా మా తరపున, srikalahasti ప్రజల తరపున మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
srikalahasti లోని ప్రెస్ క్లబ్ లో ప్రగతి సంస్థ డైరెక్టర్ కెవి రమణ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. బాల్య వివాహాలను నిర్మూలించడానికి చేపడుతున్న చర్యలు వివరించారు. srikalahasti లోని ప్రెస్ క్లబ్ లో ప్రగతి సంస్థ డైరెక్టర్ కెవి రమణ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రగతి సంస్థ డైరెక్టర్ కెవి రమణ మాట్లాడుతూ బాల్య వివాహాలను నిర్మూలించడానికి మే నెల పదకొండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు ఢిల్లీలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో భారీ స్థాయి సమావేశం నిర్వహించబడుతుందని, ఈ సమావేశంలో బాల్య వివాహాలను ఎదుర్కోవడానికి ఒక ముఖ్యమైన చర్యగా దేశంలోని ఇరవై మతాలకు చెందిన ముప్పై మందికి పైగా మత గురువులు, ప్రముఖ విశ్వాస నాయకులు న్యూఢిల్లీలో కలిసి జాతీయ స్థాయి అంతర్మథన వేదికను ఏర్పాటు చేయబడుతుందని, రెండు వేల ముప్పై నాటికి బాల్య వివాహ రహిత భారతదేశాన్ని సాధించడానికి అవగాహన పెంచడానికి, చట్టపరమైన అమలుకు మద్దతు ఇవ్వడానికి మరియు సహకారాన్ని బలోపేతం చేయడానికి మతపరమైన ప్రభావాన్ని ఉపయోగించడం ఈ ఫోరం లక్ష్యమన్నారు. ముఖ్యంగా బాల్య వివాహాలను నిర్మూలించడానికి గతంలో బాల్య వివాహం నిర్మూలించడానికి గ్రామాల్లో, పట్టణాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించేవారమని, అయితే బాల్య వివాహాలను పూర్తిగా అరికట్టడానికి ఆయా మతాలలో వివాహాలు చేసే మత గురువులకు అవగాహన కల్పించడం ద్వారా బాల్య వివాహాలను పూర్తిగా నిర్మూలించవచ్చని, ఈ దిశగా తాము ఆంధ్రప్రదేశ్లో వివాహాలు చేసి ఆయా మతాలకు చెందిన మత గురువులను కలిసి అవగాహన కల్పిస్తున్నామన్నారు. మత గురువులు సైతం ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అమలు చేపట్టిన వివాహ నిబంధనకు అనుగుణంగా వివాహాలు చేస్తున్నామని తమకు తెలియజేయడం సంతోషకరంగా ఉందన్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ బాల్య వివాహాలు అరికట్టడానికి వారి వారి విధి నిర్వహణలు క్రమబద్ధంగా పాటిస్తే రెండు వేల ఇరవై మూడు నాటికి బాల్య వివాహాలను భారతదేశంలో ఉండవని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. srikalahasti కార్గిల్ సెంటర్ ఆవరణలో మున్సిపల్ పాఠశాల ఉపాధ్యాయులు స్వర్గీయ కడియాల అనురాధ నాలుగో వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. అనురాధ భర్త వెంకటేశ్వర ఆధ్వర్యంలో చేపట్టిన అన్నదాన కార్యక్రమానికి srikalahasti దేవస్థానం మాజీ చైర్మన్ అంచూరు తారక శ్రీనివాసులు ప్రారంభించి పేదలకు పంపిణీ చేశారు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం అత్యంత ఉత్తమమైనదని మున్సిపల్ పాఠశాల ఉపాధ్యాయురాలుగా అనురాధ ఎందరో పేదింటి విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికులు స్వర్ణమూర్తి, షణ్ముగం, కేబుల్ ఆపరేటర్ గోపి తదితరులు పాల్గొన్నారు.
ఆర్టీసీలో తమ సమస్యలు పరిష్కరించాలని ఎన్ఎంయుఏ ఆధ్వర్యంలో ఉద్యోగులు రిలే నిరాహార దీక్షలు రెండో రోజు కొనసాగించారు. తమ యూనియన్ ఇచ్చిన ముప్పై ఎనిమిది డిమాండ్లను వెంటనే పరిష్కారం చేయాలని, లేకుంటే సమ్మె చేయడానికి వెనకాడేది లేదని Srikalahasti N M U A working president Subrahmanyam హెచ్చరించారు. ఆర్టీసీలో ఉద్యోగ సిబ్బంది సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ఎంయుఏ పిలుపు మేరకు రిలే నిరాహార దీక్షలు చేపట్టిన ఆందోళన చేస్తున్నారు. ఇక srikalahasti ఆర్టీసీ డిపోలో ఎన్ఎంయుఏ నాయకులు రిలే నిరాహార దీక్షలను రెండో రోజు కొనసాగించారు. నూతన బస్సులు కొనుగోలు చేయాలి, ఉద్యోగులకు భద్రత కల్పించాలి, ప్రమోషన్లు కల్పించాలి, రెగ్యులర్ ఉద్యోగులను నియామకాలు చేయాలని నినాదాలు చేశారు. N M U A Srikalahasti working president Subrahmanyam మాట్లాడుతూ కొత్త బస్సులు కొనుగోలు చేసి రెగ్యులర్ డ్రైవర్లు నియమించాలి, ఉద్యోగులకు భద్రత చట్టం అమలు చేయాలి, రాష్ట్ర యూనియన్ ఇచ్చిన ముప్పై ఎనిమిది డిమాండ్లను వెంటనే పరిష్కారం చేయాలని, లేకుంటే సమ్మెకు కూడా వెనకాడేది లేదని హెచ్చరించారు. రిలే నిరాహార దీక్షలో srikalahasti యూనియన్ నాయకులు Chaitanya, Sridhar, J S Vasu, P S Khan, S K M Basha తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్ ఆర్టీసీ వారు అనేకమైనటువంటి సమస్యల మీద అనేక దఫాలుగా మేనేజ్మెంట్ వారికి ధర్నాల రూపంలో, ఎర్రబాటిల రూపంలో రకరకాలుగా కొన్ని సమస్యల మీద నిరసనలు తెలియజేయడానికి వారు స్పందించకపోవడంతో నిన్న అంటే నిన్న సోమవారం, ఈరోజు మంగళవారం రిలే రిలే నిరాహార చేపట్టాము. ఈ రిలే నిరసన ద్వారా మేము మేనేజ్మెంట్కి ఒకటే చెప్పదలుచుకున్నాము, మాకు రావాల్సినటువంటి బకాయిలు కానివ్వండి, పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులు కొనేటువంటి కొనేటువంటి ప్రణాళికలు కానివ్వండి, అలాగే మాకు రావాల్సిన అన్ని డిఏ అరియర్స్ కానివ్వండి, అనేక ముప్పై ఎనిమిది డిమాండ్లతో పెట్టినటువంటి మా నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ ముప్పై ముప్పై ఎనిమిది డిమాండ్లతో కూడినటువంటి మెమరాండం ఇచ్చినప్పటికీ మేనేజ్మెంట్ దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేనటువంటి కారణంగా గత కొన్ని నెలలుగా అనేక విధమైన కార్యక్రమాలు చేపడుతూ ధర్నా కార్యక్రమాలు, గేట్ ధర్నాలు, ఎర్రబాటిలు చేసినప్పటికీ వాళ్ళు ఎటువంటి మార్పు రాకపోవడంతో ఈ రెండు రోజులు రిలే నిరాహార చేపట్టాం. మా యొక్క ఇది నిరాహార దీక్షలను అనువుగా తీసుకొని మాకు న్యాయం చేసి కోరుతున్నాం. లేని పక్షంలో మేము ఈ ఈ దీని తదనంతరం మా పైనటువంటి సెంట్రల్ కమిటీ ఏదైతే ఆదేశిస్తుందో దానికి సిద్ధంగా ఉంటామో తెలియజేసుకుంటున్నాం. జై ఎన్ఎంయు, జై జై ఎన్ఎంయు, జై నేషనల్ మజ్దూర్ యూనియన్, నేషనల్ మజ్దూర్ యూనియన్.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో స్వామి అమ్మవారి నిత్య కళ్యాణోత్సవ సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవ భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవారి నిత్య కళ్యాణోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. గిరిజా శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదులు సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు srikalahasti ఆలయంలో నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణ ఉత్సవం శాస్త్రయుక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ప్రసూనాంబా సమేత కాల సంధ్యాయ నమః సావిత్రి గాయత్రి మావాహయామి గౌరీ నమః గౌరీ దేవతా నమః ధ్యాయామి ఆవాహిత సర్వస్వ దేవ దేవతాభ్యో నమః జలాధిపతయే నమః ఓం వరుణాయ నమః మహతో దేవాయ నమః భవస్య దేవస్వరూప్యే నమః శర్వస్య దేవస్వరూప్యే నమః ఈశాన్య దేవస్వరూప్యే నమః.
టీటీడీకి రోడ్డు క్లీనింగ్ చేసే మిషన్ ను కానుకగా రోసరీ ప్రొఫెషనల్ సంస్థ బహుకరించింది. ఈ మేరకు శ్రీవారి ఆలయం ముందు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరితో రోసరీ సంస్థ మేనేజ్మెంట్ తాళాలు అందజేశారు. ఈ సందర్భంగా టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి మాట్లాడుతూ జర్మనీలో తయారైన రోడ్డు క్లీనింగ్ మిషన్ ను రోసరీ ప్రొఫెషనల్ వారు టీటీడీకి కానుకగా బహూకరించారన్నారు. ఈ మిషన్ అధునాతన టెక్నాలజీతో పనిచేస్తుందని, రోడ్డు క్లీనింగ్ ప్రాసెస్ కు చాలా బాగా ఉపయోగపడుతుందని అన్నారు. చిన్న చిన్న మట్టి తునకలను కూడా కలెక్ట్ చేసి క్లీన్ చేస్తుందన్నారు.
ప్రజావాన్ పశుమాన్ భవతి. కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాజ ధ్రువం ఇష్టమిదం జగతి.
బండి ముందు పోతుంది, ముందుకు పరిగెత్తా అన్నా. అదా బ్రేక్ ఏమి
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో ఇండియన్ మాజీ క్రికెటర్ శ్రీశాంత్, హీరోయిన్ ఆషికా రంగనాథన్ తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం ఎదుట హీరోయిన్ ఆషికా రంగనాథ్ చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. తిరుమల మొదటి ఘాట్ రోడ్లో ప్రమాదం చోటు చేసుకుంది. ముందు వెళ్తున్న టూ వీలర్స్ ఇన్నోవా కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో టూ వీలర్లో ఉన్న వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. అలిపిరికి నాలుగు వందల మీటర్ల దూరంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కారు డ్రైవర్ అతివేగమే ప్రమాదానికి కారణమని తెలుస్తుంది. గాయపడ్డ వ్యక్తిని నూట ఎనిమిది అంబులెన్స్ ద్వారా tirupati రుయా హాస్పిటల్కి తరలించారు.
అన్నకాడు మీరు కాల్ చేసి చెప్పండి వాళ్ళకి. అదే అదే వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ చేసి చెప్పండి.
వాళ్ళ డ్రైవరు, ఇన్నోవా డ్రైవరు, ఇన్నోవా డ్రైవర్ ఆ మనిషే,
మళ్ళా మళ్ళా ఫోన్ మాట్లాడుతున్నాడే ఉద్దేశం కాకుండా.
ఆ మనిషి.
బండి ఇంకోటి ఉందా? ఇంకోటి ఉంది మొబైల్ చూడు.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. పదో తరగతిలో ప్రతిభ చూపిన విద్యార్థులకు ప్రోత్సాహక మెడల్స్ అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విద్యా వ్యవస్థను గాడిలో పెడుతున్నామని వెల్లడి. srikalahasti మున్సిపాలిటీలో మెప్మా ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు శిక్షణ తరగతులు ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. నేత్రపర్వంగా srikalahasti స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం, పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులు. బాలకృష్ణ పద్మ ఫంక్షన్ అందుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. బాలకృష్ణతో అనుబంధం గుర్తు చేసుకున్న ఎమ్మెల్యే. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.